అంజలి చచ్చిపోయినప్పుడు కానీ, మరి రాజుగారు చచ్చిపోయినప్పుడు కానీ, వాళ్ళిద్దరమేనా కానీ ఏదన్నా కానీ ఇంకా ఇరవై లక్షల అప్పు అయింది మాకు అప్పుడు. ఆ ఇరవై లక్షల అప్పు కానీ, ఈ పెట్టుబడులు కానీ, ఇంట్లో కానీ మొత్తం మేము ఈ నాలుగేళ్ల నుంచి ఈ అప్పులతోటే మాకు సతమతం అయిపోయాం. ఈ ఏడు మాత్రం శుభ్రంగా అప్పు తీరిపోయింది ఆ దేవుని దయ వల్ల, ఆ దేవుని కృప వల్ల కొద్దిగా ప్రశాంతంగా ఉంది. దేవునికి స్తోత్రం.
సంతోషం. ఎందుకంటే సమస్య నుంచి ఒక సమస్య వచ్చినప్పుడు దేవుడు మరొక విజయాన్ని ఇవ్వటానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాడు. తీసుకోవడానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలి. తల్లిగారు దాచుకోవచ్చు, ఇలాంటి విషయాలన్నీ దాచుకోవచ్చు, సమాజానికి ఇంకా ఏ ఒకటి చెప్పవచ్చు, కానీ దేవుడు చేసిన కార్యాన్ని తప్పకుండా సాక్ష్యంగా మనం నిలబడాలని మరి మల్లేశ్వరరావు హృదయంలో పుట్టిన ఆ విశ్వాసం. కొంతమంది మనం చూడటానికి ఏంటంటే ఏముందలే అనుకుంటాం ఆ వ్యక్తిని చూసినప్పుడు. అది సహజంగా మానవుని యొక్క నైజం. కానీ దాదాపుగా బైబిల్ జ్ఞానం కలిగిన నాలాంటి వాడు ఏం చేస్తాడంటే హృదయం దాకా వెళ్ళగలుగుతాం, హృదయ ఆలోచనల దాకా వెళ్ళగలుగుతాం. ఆలోచన ఏంటి, అతని విధానాలు ఏంటి, అవన్నీ కూడా మేము పసిగట్టగలుగుతాం. దేవుడు మాకు ఆ జ్ఞానాన్ని అనుగ్రహించాడు. కాబట్టి ప్రియులరా, బైబిల్ ఏ వ్యక్తిని కూడా తక్కువ అంచనా వేసి జీవితం ఇవ్వలేదు మన దేవుడు. గత వారం నేను నాగేశ్వరరావు గారి ఇంట్లో కూడికప్పుడు కూడా మన జీవిత నిర్మాణం, మన బ్రతుకు విధానం అవన్నీ చెప్పుకుంటూ వచ్చాను నేను. ఇప్పుడు ఈరోజు మనం మాట్లాడేటువంటి విషయాలు ఏంటంటే, జీవితాన్ని ఇచ్చినటువంటి దేవుని పట్ల మనం ఆయన హృదయానికి సమీపంగా ఇష్టంగా కానీ ఉంటే ఈ భూలోక సంబంధమైనటువంటి దీవెనల కోసం మనము, నేను కూడా అంతే, భూలోక సంబంధమైనవి నా కళ్ళకు కనపడుతున్నాయి.
భూలోక సంబంధమైందే మనం ఎక్కువ ఇష్టపడుతున్నాం, తప్పదు. ఎందుకంటే అన్నీ భూలోక సంబంధమైన వాటి చుట్టే తిరుగుతున్నాయి అన్నీ, ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా ఇక్కడ ఉత్పత్తి అయ్యే వస్తువుల మీద, ఇక్కడ ఉత్పత్తి అయ్యే తయారయ్యే డబ్బు మీద అన్ని వాటి చుట్టే ఉన్నాయి. కాబట్టి అర్జెంటుగా మనకు కనపడుతుంది ఏంటంటే అవే. ఇవి ఉంటే ఇంకొకటి ఏదన్నా నాకు, ఇవి లేకపోతే నాకు ఆ వ్యక్తి అది ఇవ్వడు కదా. ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ ఇవ్వాలంటే మనం ఇవ్వాల్సింది ఇవ్వాలి. అట్లా ఈ పల్లెటూరు దగ్గర నుంచి మనకు బాగా పరిచయమైన గుంటూరు నగరం వరకు కూడా ప్రియులారా, అందుకనే బైబిల్ బైబిల్ ఉన్నతమైన జ్ఞానం నేర్పించేది బైబిల్. కాబట్టి ఈ జీవితపు వాతావరణము వరకే మన ఆలోచనలు ఉన్నాయా? దేవుడు చెప్పినట్టుగా ఇంకొక అడుగు ముందుకు వేయగలిగామా? ఒకవేళ వేయలేకపోతే ఇదే ఓ మంచి అవకాశం. ఊపిరితో ఉన్నాం కాబట్టి, అందరూ ఊపిరితో ఉన్నాం కాబట్టి దేవుడు నేర్పించడానికే మనకి అవకాశం ఇచ్చాడు. కాబట్టి ప్రియులారా, చాలా మంచి మాటలు విందాం. చాలా గొప్ప సంగతులు తండ్రి మనకు నేర్పించిన మాటలు విందాం. చాలా విషయాలు నాకు చెప్పాలని హృదయంలో ఉన్నాయి, కానీ ఇప్పటికిక్కడికి ఎంతవరకు అవసరం అంతవరకు నేను మాట్లాడుతున్నాను. అవన్నీ కూడా మనము శ్రద్ధతో వినాలని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.